Dear friends, Pradhan Mantri Surya Ghar Yojana పథకం కింద మనకి సబ్సిడీ సోలార్ ఇస్తున్నారండి. Switch on to the One Energy company వాళ్ళు ఇక్కడ మనకు అవుట్లెట్ కళ్యాణదుర్గం రోడ్కి మనకి చంద్ర సప్లయర్స్ కి ఆపోజిట్ లో మనకు పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ సోలార్ ప్యానల్ ద్వారా ఏమేమి ఉపయోగాలు ఉంటుంది, ఇంటికి ఎంత అవసరం ఉంటుంది అనే విషయాలు మనం నిర్మలా మేడం ని అడిగి మనం తెలుసుకుందాం. యా, పదండి లోపలికి. అక్క, సోలార్ సిస్టమ్ గురించి వీటి ప్రయోజనాలు ఏంటనేది మన కస్టమర్స్ అందరికీ చెప్పండి అక్క.
ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం బైపాస్ నందు పరిమళ enterprises switch on one energy అనే కంపెనీ ఒకటి ప్రారంభించడం జరిగింది. ఈ కంపెనీ ద్వారా మేము సోలార్ ని ప్రజలకు అందించాలి అని అనుకుంటున్నాము. ఇక్కడ 0% down payment, bank loan availability మా కంపెనీ వాళ్ళే చూసుకుంటారు. ఇక్కడ గవర్నమెంట్ మనకు 78,000 సబ్సిడీ అందిస్తుంది. ఆ 78,000 రూపాయలు కూడా within 7 days to 15 days ఆ లోపల మీ అకౌంట్ లోకి అమౌంట్ అనేది చేరవేర్చడం జరుగుతుంది అనమాట. ఈ సోలార్ విద్యుత్ కేవలం ఇప్పుడు ప్రెసెంట్ ఫస్ట్ ఫేజ్ కింద ఇళ్ల మీదకి మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మా యొక్క పరిమళ ఎంటర్ప్రైజెస్ కంపెనీ నందు పని చేయడానికి ఉత్సాహవంతమైనటువంటి యువతి యువకులు కూడా కావాలి. సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో మాకు సంప్రదించాల్సిన నెంబర్ని స్క్రోల్ చేస్తాము. ఆ యొక్క నెంబర్ని కాంటాక్ట్ అయితే మేము తీసుకుంటాము. అలాగే సబ్ డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఎంపిక చేసుకుంటాము. వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఓకే, సోలార్ సిస్టమ్ ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ప్రతి ఇంటికి కూడా ఇప్పుడు సోలార్ అనేది చాలా ఎమర్జెన్సీ అయిపోయింది. ఎందుకంటే కరెంటు బిల్లులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి వాటిని తగ్గించుకోవాలంటే ఇప్పుడు సోలార్ అనేది చాలా అవసరం ఉంది. అలాగే సబ్ డీలర్స్ కూడా వీళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు కాబట్టి చుట్టుపక్కల ప్రతి ఒక్క మండలాల వారీగా కూడా సబ్ డీలర్స్ వీళ్ళు కోరుతున్నారు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కింద కనిపించేటువంటి నెంబర్ కాల్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. Okay, thank you very much.